హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా పార్ట్ 4లోకి వెళ్ళిపోదామా మరి? ఆర్యన్ ఇంటికి వెళ్ళేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టెన్షన్గా ఉన్నారు, ఏమైందో ఏంటో అని. వచ్చి సోఫాలో కూర్చున్న కొడుకుని చూసి ఏమైంది ఆర్య అని అడిగింది ఆత్రంగా విజయ్ గారు. సంధ్య వాటర్ ఇవ్వగా తాగి, నథింగ్ మామ్, వాళ్ళు ఏదో చెప్పారు, అది జరిగే వరకు నమ్మకం లేదు, అలా అని జరగకపోయినా మనం బాధపడేది ఏం లేదు, don't feel ma'am, ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు అనేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆర్య. వీడి జీవితం ఎటువైపు పయనిస్తుందో వీడికన్నా తెలుస్తుందా? పగతో పంతాలతో ఏమీ సాధించలేమని వీళ్లకు ఎప్పుడు తెలుస్తుందో అంటూ నిట్టూర్చి వాడికి కాఫీ ఇవ్వు నీరజ అంది విజయ. వాట్ అంటూ రంకెలు వేశాడు విక్రాంత్. నిహారిక 1 year ఆర్యతో ఉండాలని తెలిసి, అవును ఎలా జరిగినా పెళ్ళి పెళ్ళే, అందుకే కోర్టు ఆదేశించింది అలా చేయాలని, మన ఇండియన్ లా శాస్త్రం ఎలా ఏడ్చింది అంటూ మండిపడ్డాడు దినకర్. వీడికి ఫేవర్గా లేదని ఇండియన్ పీనల్ కోర్టు చట్టమే ఏడ్చిందా? దేవుడా, ఒక లో క్లాస్ గాడితో గెలవలేక తలలు ఊపుకుంటూ వచ్చారా గొర్రెల్లా, సిగ్గు లేకపోతే సరి, అంత ఆస్తి పలుకుబడి ఉండి వాడినేం పీకలేకపోయారు, డ్యామ్ షేమ్ అంటూ ఎగిరాడు విక్రాంత్. రే, ఎవరూ ఏం చేయలేరు, ఇష్టంతో కట్టినా బలవంతంగా కట్టినా తాళి తాళే అంటారు, నువ్వు ఊరికే ఎగరకు. అయినా నిహారిక వెళ్ళేది ఏదో తూతూ మంత్రంగా అయితే ఆ మిడిల్ క్లాస్ వాళ్ళ కొంపలో తాను ఇమడగలదా ఏంటి? నువ్వో చిందులేస్తూ మన ప్లాన్ పాడు చేయకు, ఆ సత్య ముందు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, అప్పుడే ఆస్తి అందం దక్కుతాయి అంటూ హితబోధ చేశాడు దినకర్. అసలే హారికను తలుసుకుని నైట్ నిద్ర పట్టక చస్తుంటే ఇప్పుడు ఇదో గోల అంటూ తిట్టుకుంటూ వెళ్ళాడు విక్రాంత్ బయటకు. నెక్స్ట్ డే, పాపా నేను వెళ్ళను వాడింటికి, నువ్వే నన్ను ఏదైనా చెప్పు అంది నిహారిక ఏడుపు మొహంతో. What Dolly, వాడింట్లో ఉంచుతానా అనుకుంటున్నావా? నువ్వు వెళ్ళావు అనే పేరుకే వెళతావు, వెంటనే తీసుకొచ్చేను అంది చాముండేశ్వరి కూతుర్ని తల నిమురుతూ. సత్య ఆలోచనలు వేరేగా ఉన్నాయి. పెళ్లి జరిగితేనైనా తన లవ్ కోసం అయినా హారిక మార్పుని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వీళ్ళ బిహేవియర్లో ఏ మార్పు లేదు. ఆర్యన్ అంటేనే మండిపడుతుంది, ఎలా కలపాలి వీళ్ళని అనుకున్నాడు. ఏంటి పాప ఏం మాట్లాడరు అంది నిహారిక బిక్కుతూ. నీ లైఫ్ కోసమేరా ఆలోచిస్తున్నా అని సైడ్ హగ్ చేసుకుని తల మీద కిస్ చేశాడు సత్య. తప్పదా పాప అని ఏడుస్తూ మొహం పెట్టింది. ఈ పాప నీకు మంచి జరగాలనే కోరుకుంటాడు, ట్రస్ట్ మీ బంగారం అన్నాడు సత్య. నేను వాడిని నాలుగు తన్ని మరీ వస్తాను చూడు అని ఉక్రోషంతో వెళ్ళగక్కింది నిహారిక. మరుసటి రోజు ఉదయం త్వరగా రెడీ అవ్వండి, మళ్ళీ వర్జ్యం వస్తుంది అని తొందరపెట్టాడు సత్య. వాట్ సత్య, మన బేబీ శాశ్వతంగా అక్కడ కాపురం చేయడానికి వెళ్ళడం లేదు, వారం వర్జ్యం చూడడానికి అంటూ మొహం చిట్లిచ్చింది చాముండేశ్వరి. కోపంగా చాము, ఎన్ని రోజులు కాస్త వెనుక ముందు ఆలోచించాలి. తను కొత్తగా వెళ్తుంది, పెళ్ళై టైం బాగోపోతే వాళ్లకు ఏదైనా కీడు జరిగితే మన బేబీనే బ్లేమ్ చేస్తారు. అది నాకు ఇష్టం లేదు, మాట్లాడే ముందు నోరు కాస్త అదుపులో పెట్టుకో అంటూ విసురుగా వెళ్ళాడు సత్య. ఆ మాటలతో ఇంకేం అనకుండా సైలెంట్గా వెళ్ళింది చాముండి. దినకర్ హాల్లో ప్రత్యక్షమయ్యాడు వీళ్ళు వెళ్ళే టైంకి. చుడీదార్తో వచ్చిన హారికను చూసి what baby ఈ డ్రెస్ అని అడిగాడు సత్య. ఆ డ్రెస్కే బావగారు, మోడర్న్ మహాలక్ష్మిలా ఉంటే అంటూ ఎక్కేశాడు దినకర్. డ్రెస్కే పప్ప బాగుంది కదా అంది తనని తాను చూసుకుంటూ నిహారిక. ఇందాక పెట్టిన వాయిస్కి మౌత్ మ్యూట్లో పెట్టేసింది చాముండి. చూడు బేబీ, మనల్ని ఒకరు వేలెత్తి చూపించుకునేలా ఉండకూడదు. శారీ వేరు వేసుకున్నా సరే ఫాస్ట్గా అన్నాడు కమాండింగ్ టోన్తో సత్య. ఓకే పప్పా అని బుద్ధిగా వెళ్ళి పావుగంటలో లైట్ పింక్ కవర్ శారీలో వచ్చింది. అప్పుడే విరిసిన గులాబీలా ఉన్న కూతురిని చూసి సంతృప్తి చెందిన ఇప్పుడు అసలైన మహాలక్ష్మిలా ఉన్నావు అని నుదుట కిస్ చేసి పదండి అంటూ ముందుకు నడిచాడు సత్యదేవ్. వెనుకే హచ్ కుక్కలా ఫాలో చేస్తూ వస్తున్న దినకర్ని చూసి నువ్వెక్కడికి అడిగాడు మొహం చిరాగ్గా పెట్టి సత్య. మీతో నేను వస్తాను బావగారు అంటూ సాగదీశాడు దినకర్. ఏం అవసరం లేదు, మేము దింపేసి వస్తాం అని మొహాన్న కొట్టినట్లు చెప్పి కారెక్కి తుర్రుమంటూ వెళ్ళారు. నోట్లో 100 బూతులు కొనుక్కుని ఇంటి బాట పట్టాడు దినకర్. వాళ్లతో పాటు నేను వెళ్ళి ఆ ఆర్యన్ కొంపగోడు చూసి చాముండేశ్వరి ముందు ఎగతాళి చేసి వస్తా అంటూ ప్రగల్భాలు పలికి వెళ్ళావుగా, గోడ కొట్టిన బంతిలా తిరిగి వచ్చావే అంటూ విక్రాంత్ వెటకరించేసరికి కోపం సర్రున పొంగి నువ్వే కుక్క దెబ్బలు దెప్పక్కర్లొద్దు, నోరు మూసుకో అంటూ కయ్యమని అరచి ఆ సత్యగాడు ఏదీ పడనివ్వడు, నేను ఒకటనుకుంటే వాడు ఇంకొకటి చేస్తాడు అంటూ రుసరుసలాడుతూ వెళ్ళాడు దినకర్. నువ్వు వేసే ప్లాన్స్ అన్నీ శుద్ధ వేస్ట్ డాడ్. ఆ హారికను నా స్టైల్లో హ్యాండిల్ చేస్తా, అప్పుడు అదే నా వెనక కుక్కలా తోక ఊపుకుంటూ వస్తుంది అనుకుంటూ ఒక ఈవి స్మైల్ ఇచ్చాడు విక్రాంత్. ఆర్యన్ ఇంటి ముందు కారు ఆగింది. కిందకు దిగుతూనే చుట్టూ స్కాన్ చేయడం స్టార్ట్ చేసింది చాముండేశ్వరి. మరీ మిడిల్ క్లాస్లా మరీ హై క్లాస్లా కాదు, ఆ ఏరియా చూడడానికి చాలా బాగుంది. ఆర్యన్ ఇల్లు చూసి మొహం చిట్లించి మన హౌటాస్ అంతుంది ఇది ఇల్లు అంటూ పెదవి విరిచింది చాముండి. ఎవరిది వాళ్ళ గొప్ప అని పదండి అన్నాడు సత్య. మనం వస్తున్నట్లు వాళ్ళకి తెలియదా? రిసీవ్ చేసుకోవడానికి బయటికి రాలేదు అంటూ బలుపుగా అడిగింది ఆమె. పూలదారులు బ్యాండ్ మేళాలు అంటే ఎక్స్పెక్ట్ చేసావా ఏంటి? అలాంటివి ఏవీ ఉండవు. వెటకారపు ఆన్సర్ వచ్చింది సత్య నుండి. మూతి ముసీబాద్ వరకు తిప్పింది చాముండి. వీళ్ళ కోలాటమే కానీ షివరవుతున్న హారికను అసలు పట్టించుకున్న పాపానే పోలేదు. ఆర్యన్ గురించి తనకు తెలుసు. అతని కోపం ప్రేమ రెండూ రుచి చూసింది. అందుకే గుండెల్లో ఒకటే గుబులు రేగుతుంది. తనని తన ఫ్యామిలీని ఎలా ఫేస్ చేయాలన్నది తలుచుకుంటేనే ఒకటే షివర్ వస్తుంది హారికకు. గుమ్మం దగ్గరకు రాగానే కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు సత్య. ఎవరో ఇంటి ముందు నుంచుని ఇంటి బెల్ కొట్టడం అంతా చూసి చాలా ఇరిటేషన్గా అనిపించింది చాముండికి. వాళ్ళ అపాయింట్మెంట్కే పెద్ద పెద్ద విఐపీలు రోజుల తరబడి వెయిట్ చేస్తారు. అలాంటిది మేము ఇక్కడ ఎలా చ అనుకుంది కోపంగా. విజయ ఎంత వద్దన్నా ఆర్యన్ పట్టుబట్టి లోపలే ఉంచాడు విజయను బయటకు రాకుండా. బెల్ సౌండ్ వినగానే వెళ్ళనివ్వలేదు ఆమెను. సౌండ్ విన్నాక హడావిడిగా వచ్చింది ఆవిడ నవ్వు మొహం పెట్టుకుని. రండి అంటూ ఆహ్వానించి నీరజను పిలిచి దిష్టి తీయమంది హారికకు. అలాంటి ఫార్మాలిటీస్ ఏం వద్దు అనబోయి ఉరిమి చూస్తున్న భర్తను చూడగానే మాట నోట్లో నొక్కేసింది చాముండి. నీరజ హారతిచ్చి నవ్వుతూ దిష్టి తీసి బొట్టు పెట్టి పనామెకిచ్చి కుడికాలు పెట్టిరా అంది ఆప్యాయంగా హారికను చూస్తూ. ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా బ్లాంక్గా చూస్తూ వచ్చింది లోపలికి హారిక. మర్యాదకు కూడా రాలేదు బయటకు ఆర్యన్ అత్తమామలను పలకరించడానికి. లోపల రూమ్ నుండి మిన్నీతో ఆడుతూ నవ్వులు వినిపించాయి. ఎంత కొవ్వు, తన ఇంటికి వస్తే పలకరించాలనే కనీసం ఇంగిత జ్ఞానం లేదు కాబోలంటూ సణుగుతూ స్టార్ట్ చేసింది చాముండి. ఆ ఫేస్ మారుతున్న భావాలను పసిగట్టి ఆర్య బయటకు రా అంటూ పిలిచింది. తర్వాత అరిస్తే అరిచాడని విజయ. సోఫాలో కూర్చుని ఇల్లంతా చూస్తూ పెదవి విరిచింది చాముండి. ఇంకా తప్పక వచ్చాడు ఆర్య. సత్యను చూసి చిన్న చిరునవ్వుతో నవ్వి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. జ్యూస్ గ్లాస్ తెచ్చిచ్చింది నీరజ అందరికీ. చాముండి టచ్ కూడా చేయకుండా అక్కడే పెట్టేసింది పొగరుగా చూస్తూ. సత్యదేవ్ మాత్రం ఆత్రంగా తాగేశాడు తీయని యాపిల్ జ్యూస్. చల్లగా గొంతులో పోసుకుని నీరజను చూసి జ్యూస్ బాగుందమ్మా అన్నాడు నవ్వుతూ ఆప్యాయంగా. అమ్మ చేసింది మావయ్య గారు అంది నవ్వుతూ నీరజ. వారగా హారికను చూశాడు. తల కిందకు దింపేసి చేతివేళ్లను చూసుకుంది. తను ఎంత అనీజీగా ఫీల్ అవుతుందో ఆ కూర్చోడం చూస్తేనే తెలుస్తుంది ఆర్యన్కి.
సరే చెల్లమ్మ, మేము బయలుదేరుతాము. మీకు ఏమీ చెప్పనవసరం లేదనుకుంటా. మీ ఇద్దరి పాపలతో నా బిడ్డను కూడా ఒక పాపలా అనుకుంటారని నమ్మి మీకు అప్పగించి వెళ్తున్నా. హారిక తల నిమురుతూ కంటి పాపల్లే చూసుకున్న ఇన్నాళ్ళు, ఇంకా తన బాధ్యత మీదే అన్నాడు ఎమోషనల్గా సత్యదేవ్. హారిక పప్పా అంటూ ఆయన పట్టుకుని బోరుని ఏడుస్తూ నేను వస్తా, మీరు లేకుండా నేను ఉండలేను అంది. Don't cry baby, నేను వస్తాను కదా, రోజు ఎలా ఏడవచ్చా అంటూ వెన్ను నిమురుతూ చెప్పాడు. నో పప్పా ప్లీజ్ నన్ను తీసుకెళ్ళండి అంది చిన్నపిల్లలా వెక్కెక్కి ఏడుస్తూ పేచీగా హారిక. చాముండి కూతుర్ని హత్తుకుని కళ్ళు నీళ్లు పెట్టుకుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్.